ఇది కూడా వీ నెక్ లో ఉన్నాయి. వీ నెక్ వచ్చేసి మీకు మొత్తం ఫుల్ ఎంబ్రాయిడరీ బూటా వచ్చేస్తుంది. జిప్స్ వస్తాయి, బ్రాండెడ్ లుక్ లా ఉంటాయి, చాలా మంచి లుక్ వస్తుంది మీకు. సైడ్ లా నాట్స్ కూడా వచ్చేసి వస్తాయి, 2 బటన్స్ వస్తాయి. క్వాలిటీ మాత్రం మీరు షాప్ కి ఒకసారి విజిట్ చేయండి, చాలా మంచి క్వాలిటీ. హెవీ రియాన్ క్వాలిటీలో వచ్చేసి మీకు మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి ఇలా చాలా మంచి లుక్ ఉన్నాయి చూడండి. కింద ఫిరిల్ గేరా వచ్చేసి ఇలా మొత్తం అమెరికన్ డైమండ్స్ లేర్ ఉన్నాయి చూడండి. చాలా మంచి లుక్ వచ్చేసి ఇలా బటన్స్ కూడా వచ్చేస్తుంది. కాలర్ నెక్ వచ్చేసి 3 ఉన్నాయి, 3 బటన్స్ ఉన్నాయి. సైజ్ మాత్రం 3XL 4XL రెండు సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇది దారం వర్క్ వచ్చేసి ఇలా బెల్ట్ కూడా వచ్చేస్తుంది. సీరియస్ సీక్వెన్స్ వచ్చేసి విత్ లైనింగ్ ఇన్నర్ ఉన్నాయి చూడండి. చాలా మంచి లుక్ వస్తుంది. ఇది కూడా ఆర్టికల్ క్వాలిటీలో ఉన్నాయి చూడండి. చాలా మంచి ఆర్టికల్, మన మ్యానుఫ్యాక్చరింగ్ ఆర్టికల్ ఉన్నాయి. ఇది కూడా సైడ్ లో పాకెట్ వచ్చేస్తుంది. XXXL కూడా సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి, XXL size కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి సైడ్ లో 1 ఇయర్ కూడా యూస్ చేస్తే క్వాలిటీకి ఏం ప్రాబ్లం రాదు. ఇది చూడండి నెక్స్ట్ ఆర్టికల్ ఆలియా కట్ లో చందేరీలా వచ్చేసి చాలా మంచి లుక్ వచ్చి బార్డర్ ప్రింట్ లో చూడొచ్చు మీరు, హెవీ క్వాలిటీలో. Hello friends, once again SKGN Fabrics. SKGN Fabrics లో మీకు ఇవాళ చాలా మంచి ఆర్టికల్స్ ఉన్నాయి. తక్కువ రేట్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ చూపిస్తున్నా. మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఇప్పుడు మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తా 75 రూపీస్ నుంచి కుర్తీ స్టార్ట్ ఉంటుంది. కానీ ఈ వీడియోలో ఇప్పుడు మీకు 100 రూపీస్ నుంచి చూపిస్తున్న వీడియోలో ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి. మనది ఇంకొకటి బ్రాంచ్ ఓపెన్ అవుతుంది. అందులో పాకిస్తానీ కలెక్షన్ ఇంకా ఫ్యాన్సీ ఆర్టికల్స్ అన్ని కార్డ్స్ అన్ని దొరికిపోతాయి ఆ బ్రాంచ్లో. ఈ బ్రాంచ్లో మీకు రెగ్యులర్ ఏం ఐటమ్ దొరికితే మీకు తెలుసు. ఇవాళ రేంజ్ ఉన్నాయి 100 రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తున్న కుర్తీలా. ఇంకా చాలా మంచి ఆర్టికల్స్ ఉన్నాయి. వీడియోలో స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అడ్రస్ గురించి ఓల్డ్ వ్యూవర్స్కి అడ్రస్ ఐడియా ఉన్నాయి, న్యూ వ్యూవర్స్కి గురించి అడ్రస్ చెప్పిస్తున్నా. Hyderabad Madina సర్కిల్, Madina సర్కిల్ నుంచి మీకు పత్తర్గడ్డి మీద రావాలి. పత్తర్గడ్డి నుంచి మీకు పటేల్ మార్కెట్లో లోపల వచ్చినాక చిమన్లాల్ సురేష్ కుమార్ దాని ఎదురుగా మన ఫస్ట్ ఫ్లోర్ మీద SKGN fabric shop ఉంది మనది. టోటలీ హోల్సేల్ కాన్సెప్ట్ లా మన నైటీస్, జైపూరి కలెక్షన్, ఆల్ ఆర్టికల్స్ దొరికిపోతాయి మన దగ్గర హోల్సేల్ ప్రైస్ లో. ఫస్ట్ ఆర్టికల్ చూపిస్తున్నా, ఇది 100 రూపీస్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మీకు 75 ఆర్టికల్ కూడా రావాల్సింది ఉన్నాయి. మీరు చూడొచ్చు, ఇది సూపర్ క్వాలిటీ ఉన్నాయి మీకు. ప్యూర్ కాటన్ లా, జైపూరి కాటన్ లా ఉన్నాయి. ఇది చాలా మంచి క్వాలిటీ ఉంటుంది, హెవీ క్వాలిటీ. ప్లస్ ఇలా డోరీ పైపింగ్ వచ్చేస్తుంది, డోరీ లేస్ వచ్చేస్తుంది మీకు, 3 బటన్స్ వస్తుంది. చాలా మంచి ఉన్నాయి. షార్ట్ కుర్తీ ఉన్నాయి. ఇలా M to XXL size వస్తాయండి. ప్రైస్ మాత్రం జస్ట్ 100 రూపీస్ పడుతుంది. చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇలా చాలా డిజైన్స్ అవైలబుల్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి మీకు. నెక్స్ట్ ఆర్టికల్ చూడొచ్చు మీరు, చాలా మంచి ఉన్నాయి. ఇది కూడా రియాన్ క్వాలిటీలా సూపర్ క్వాలిటీ వచ్చేసి ఉంటాయి మీకు. సైజ్ మాత్రం 40-42 సైజ్ ఉంటుంది. క్వాలిటీ చాలా మంచి ఉంటుంది. మన దగ్గర మంచి క్వాలిటీలో మొత్తం ఐటమ్స్ ఉంటుంది మీకు. కలర్ డిజైన్స్ చాలా దొరికిపోతాయి. ఇలా చూడండి, మంచి కలర్స్ మంచి డిజైన్స్ తో ఇది ఆర్టికల్ ఉన్నాయి. జస్ట్ ఆఫర్ ప్రైస్ పడుతుంది మీకు 105 రూపీస్. ఇంకా డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా చూపిస్తా చూడండి. ఇలా కనీసం మీకు 30-35 ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెంట్ దొరికిపోతాయి చూడండి. ఇది 105లా చాలా మంచి ఆర్టికల్, హెవీ రియాన్లో ఉన్నాయి. ఇది హెవీ రియాన్ క్వాలిటీ వచ్చేసి ఉంటుంది మీకు. 75, 80 రూపీస్, 100 రూపీస్లో కూడా దొరుకుతాయి బయట, కానీ క్వాలిటీ ఉండవు. ఇది మీరు షాప్కి వచ్చి క్వాలిటీ చూడాలా, క్వాలిటీ మంచిగా ఉంటాయి మన దగ్గర. ఇది 4 4 కలర్స్ వచ్చేస్తాయి బండల్లా మీకు. చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి, 105 రూపీస్ ప్రైస్ పడుతుంది మీకు, 105 రూపాయలు. చూసుకోండి, ఇది కూడా చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి, తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ. హెవీ పాప్కార్న్ లా మీకు డోరీ కూడా వచ్చేస్తుంది, సైడ్లో నాట్స్ కూడా వచ్చేస్తుంది, విత్ లైనింగ్ తోని వచ్చేస్తాయి ఆర్టికల్. XXL size ఉన్నాయి, XL XXL size వాళ్ళకి ఇవ్వచ్చు మీరు. ఇది చూడండి, 4 కలర్స్ వచ్చేసి చాలా మంచి డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ మీకు 115 రూపాయలు పడుతుంది, 115 రూపీస్ ప్రైస్ పడుతుంది. ఇంకా నెక్స్ట్ ఇంకా చాలా ఆర్టికల్స్ ఉన్నాయి చూడండి. ఇది కూడా చాలా మంచి ఉన్నాయి. విత్ అమెరికన్ స్టోన్ వచ్చేసి ఇలా చాలా మంచి లుక్ ఉన్నాయి. హెవీ రియాన్ క్వాలిటీలా మీరు ఇలా కూడా ప్రింట్స్ మీకు ఎప్పుడైనా కావాలంటే మన దగ్గర 30-25 ప్రింట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా డిజైన్స్ చాలా మంచి మంచి వస్తాయి. ఇలా కలర్ కాంబినేషన్ కూడా మంచి వస్తాయి. ఈ యొక్క బండిలో 3 కలర్స్ ఉన్నాయి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ 115 రూపీస్ పడుతుంది. 115 రూపాయలు ప్రైస్ పడుతుంది మీకు. ఎట్లాంటి ఐటమ్స్ కావాలంటే ఇది రెగ్యులర్ అప్డేట్ ఇలా ఇక్కడ నుంచి దొరికిపోతాయి మీకు. ఇది చూడండి నెక్స్ట్ ఆర్టికల్. ఇది కూడా లక్నవీ వర్క్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. సైజ్ 40-42 సైజ్ వస్తాయి. అంటే ఎల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి ఇవ్వచ్చు మీరు. ఇది క్వాలిటీ మాత్రం హెవీ ఉంటుంది. ఇలా మళ్ళీ డిజైన్స్ మీకు different different designs colours available ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ 125 రూపీస్ పడుతుంది. 125 రూపాయలు ప్రైస్ పడుతుంది. ఇలా నెక్స్ట్ ఆర్టికల్ చూడొచ్చు మీరు. నెక్స్ట్ ఆర్టికల్ చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇది కూడా ఫుల్ నెక్ మీద తాబ్లా వర్క్ చెప్తారు దీనికి. తాబ్లా వర్క్ వచ్చేసి ఇది హెవీ రియాన్ క్వాలిటీలో వచ్చేస్తుంది మీకు. చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. సైజ్ మాత్రం ఎక్సెల్ సైజ్ ఉన్నాయి. ఇది 40-42 సైజ్ వస్తాయి. ఇలా డబల్ ఎక్సెల్ కావాలంటే డబల్ ఎక్సెల్ కూడా డిఫరెంట్ డిజైన్ తోని ఉన్నాయి. ఇలా చాలా ఇది చూడండి 4 కలర్స్ వస్తాయి ఒక బండల. ఇలా కూడా మీకు 35-40 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ ఇది మీకు 128 రూపీస్ పడుతుంది. 128 రూపాయలు ప్రైస్ పడుతుంది. ఇది చూడండి, ఇది కూడా హెవీ టోన్ టు టోన్ క్వాలిటీలో ఉన్నాయి. టూ టోన్ క్వాలిటీలా హెవీ క్వాలిటీలో ఉన్నాయి. ఇది చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇది అన్ని ఐటమ్స్ చూస్తున్నా మన మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇది లోకల్ ఐటమ్ ఉండవు, మంచి క్వాలిటీలో ఉంటాయి. మీరు తీసుకోపోయి మీకు 100-150 రూపీస్ లాభం వచ్చే క్వాలిటీ ఉన్నాయి. ఇది హెవీ క్వాలిటీలో ఉన్నాయి, తక్కువ రేట్ క్వాలిటీ కాదు ఇది. ఇది చూడండి బటన్స్ వస్తుంది. మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉన్నాయి, అది కూడా చూపిస్తా తర్వాత నెక్స్ట్ వీడియోలో మీకు. ఇది చూడండి చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇలా డిజైన్స్ కలర్స్ చాలా మంచి దొరికిపోతాయి. ఇలా ఇది ప్రైస్ మాత్రం జస్ట్ మీకు 120 రూపీస్ పడుతుంది. 120 రూపాయలు ప్రైస్ పడుతుంది మీకు ఇది. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, ఇది కూడా వీ నెక్ లో ఉన్నాయి. వీ నెక్ వచ్చేసి మీకు మొత్తం ఫుల్ ఎంబ్రాయిడరీ బూటా వచ్చేస్తుంది, జరీ బూటా వచ్చేస్తుంది. చూడండి క్వాలిటీ మాత్రం మీరు చూడొచ్చు. షాప్ కి ఒకసారి విజిట్ చేయండి. ఇది క్వాలిటీ చాలా మంచి ఉంటాయి, తక్కువ ప్రైస్ లో మంచి క్వాలిటీ ఉన్నాయి. మన మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇది చూడండి చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తున్నా. వీ నెక్ వచ్చేసి వర్క్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ లా. ఇది క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటాయి. కలర్స్ మాత్రం చాలా మంచి ఉన్నాయి. ఇలా డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ 128 రూపీస్ ఉన్నాయి. మీరు తీసుకోపోయి ఈజీగా 250-200 గా అమ్మొచ్చు. ఇది చూడండి, ఇది చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇది చందేరీలా ఫుల్ నడుస్తుంది విత్ లైనింగ్ తోని వచ్చేసి. ఇది మళ్ళీ మీకు half hands full hands 2 size 2 items కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలా ఇది హ్యాండ్స్ లోపల వచ్చేస్తాయి మీకు. చూడండి హ్యాండ్స్ కూడా అటాచ్ ఉంటాయి లోపల. మళ్ళీ ప్లస్ ఇలా మీకు వర్క్ కూడా వచ్చేస్తుంది. ఇది మొత్తం హ్యాండ్ వర్క్ పట్టి వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. సైడ్ లో మీకు లైనింగ్ కూడా ఉన్నాయి, ఇలా పైపింగ్ ఉన్నాయి. చూడండి సింగిల్ కలర్ వచ్చేసి వస్తాయి. ఇది 4 సైజెస్ వచ్చేస్తాయి. 4 సైజెస్ వచ్చి సింగిల్ కలర్ వచ్చి 4 సైజెస్ వచ్చేసి ఒక బండల్లా మీకు సింగిల్ కలర్ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్ లో ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ మీకు ఇది ఆఫర్ ప్రైస్ పడుతుంది. 120 రూపాయలు ప్రైస్ పడుతుంది. 120 రూపీస్ లో పడుతుంది మీకు ఇది ఆర్టికల్. ఇలా విత్ లైనింగ్ తోని ఉన్నాయి చూడండి. ఇది కూడా 120 రూపీస్ పడుతుంది. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. మొత్తం వర్క్ వచ్చేసి ఇలా బూటా వచ్చేసి చాలా మంచి లుక్ వస్తుంది. విత్ లైనింగ్ ఆర్టికల్ ఉన్నాయి. 120 రూపాయల మీరు ఆలోచన చేయొచ్చు. ఇది క్వాలిటీ ఎట్లా క్వాలిటీ చందేరి క్వాలిటీ మీకు ఈ ప్రైస్ లో దొరుకుతుంది. ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. ఈ వీడియోలో ఆఫర్ ఇస్తున్న 130 రూపీస్ ఐటమ్ ఉన్నాయి. కానీ మీకు ఆఫర్ ప్రైస్ 120 రూపీస్ ఈ వీడియో గురించి. ఇలా డిజైన్స్ మాత్రం కలర్స్ మాత్రం చాలా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం 120 రూపీస్ ఓన్లీ ఆఫర్ ప్రైస్.
నెక్స్ట్ ఆర్టికల్ చూడొచ్చు, XXL లో ఉన్నాయి. XXL వచ్చి ఇది మన మ్యానుఫ్యాక్చరింగ్ ఆర్టికల్. ఇది మొత్తం ఫుల్ తాబ్లా వర్క్ వచ్చేసి చూడొచ్చు మీరు. 3x4 hands, XXL size ఉన్నాయి. ఇలా XL కూడా ఉన్నాయి. XL 128 ఉన్నాయి. XXL మీరు ప్రైస్ 140 రూపీస్ పడుతుంది. కలర్స్ డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ. హెవీ క్వాలిటీ తీసుకోపోయి ఈజీగా 250 సేల్ చేయొచ్చు. ప్రైస్ మాత్రం 140 రూపీస్ పడుతుంది మీకు. ఇలా డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, ఇది కూడా 4XL size ఉన్నాయి రాశి. కానీ ఇక్కడ మన నేను చెప్పేస్తా 3XL, 2XL, 3XL వాళ్ళకి ఇవ్వచ్చు మీరు సైజ్. ఇది రాశి వచ్చి ఇలా 4XL వస్తాయి, కానీ 3XL, 4 2XL, 2XL, 3XL వాళ్ళకి ఇవ్వచ్చు మీరు. 3 బటన్స్ వస్తుంది, బెల్ స్లీవ్ వచ్చేస్తాయి. ఇలా 4 కలర్స్ వస్తాయి. ఇలా డిజైన్స్ కలర్స్ మాత్రం చాలా ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ మీకు ఆఫర్ రేట్ పడుతుంది, 128 రూపీస్ పడుతుంది. 128లో మీకు XXXXL size దొరికిపోతుంది. ఇది చూడండి నెక్స్ట్ ఆర్టికల్, ఇది కూడా XXL ఉన్నాయి. ఇలా కూడా తాబ్లా వర్క్ వచ్చేసి చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి చాలా మంచి లుక్ ఉన్నాయి. హెవీ క్వాలిటీలో ఉన్నాయి. టోన్ టు టోన్ క్వాలిటీలో, టూ టోన్ క్వాలిటీలో వచ్చేస్తుంది. ఇది colours matching, light colour combination వస్తాయి, డస్టీ కలర్ కాంబినేషన్ కూడా వచ్చేస్తాయి. ఇలా ప్రైస్ మాత్రం జస్ట్ 128 రూపీస్ పడుతుంది. 128 రూపాయలు ప్రైస్ పడుతుంది ఇది. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, హెవీ రియాన్ క్వాలిటీలో వచ్చేసి మీకు మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి ఇక్కడ తాబ్లా వర్క్ చెప్తారు దీనికి. చాలా మంచి లుక్ ఉంటాయి, ఫిల్స్ వస్తుంది. ఇలా చాలా మంచి క్వాలిటీలో హెవీ క్వాలిటీలో ఉన్నాయి ఇది. ఇలా కూడా మీకు XL, XXL 2 size కూడా దొరికిపోతాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. ఇది జస్ట్ ఆఫర్ ప్రైస్ పడుతుంది మీకు 130 రూపీస్ ప్రైస్ పడుతుంది. 135 రూపాయల మీకు చాలా మంచి క్వాలిటీలో ఇస్తున్నది ఇది ఆర్టికల్. ఇది చూడండి నెక్స్ట్ ఆర్టికల్. నెక్స్ట్ ఆర్టికల్ మీకు ఇక్కడ ఫ్రాక్ లో వచ్చేసి ఇలా బంచెస్ వస్తాయి చూడండి. బంచెస్ వచ్చేసి సైడ్ లో నాట్స్ కూడా వచ్చేస్తుంది. క్వాలిటీ మాత్రం మన మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉన్నాయి చూపిస్తున్న అన్ని ఐటమ్స్ క్వాలిటీ హెవీ ఉంటాయి. మీకు ప్రైస్ మాత్రం తక్కువ ఉన్నాయి. బంచెస్ వచ్చేసి చాలా మంచి లుక్ వచ్చేసి ఇందులో కూడా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. 30-35 ప్రింట్స్ అవైలబుల్ ఉంటాయి ఎవ్రీ టైం. సైజ్ మాత్రం XL size వస్తాయి. ప్రైస్ మాత్రం జస్ట్ 128 రూపీస్ పడుతుంది, 128 రూపాయలు. ఇది ఇవాళ ఆర్టికల్స్ చూపిస్తున్నా, చాలా తక్కువ ప్రైస్లో మీకు మంచి మంచి ఆర్టికల్స్ ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మీకు 75 రూపీస్ ఇంచి అట్లా ఆర్టికల్స్ దొరికిపోతాయి చూడండి. నెక్స్ట్ ఆర్టికల్ ఇది XXL వస్తాయి. సైడ్లో నాట్స్ వస్తాయి, 2 బటన్స్ వస్తాయి. క్వాలిటీ మాత్రం మీరు షాప్కి ఒక్కసారి విజిట్ చేయండి, చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. కంపల్సరీ 100 రూపీస్ లాభం పెట్టి అమ్మొచ్చు. మీకు 100 రూపీస్లా 110లా 120లా కూడా దొరికిపోతాయి. కానీ ఈ క్వాలిటీ దొరకవు. మన మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉన్నాయి, సైజు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు ఒక్కసారి రావాలి షాప్కి, ఫినిషింగ్ చూడాలి దాన్ని. ఇది చూడండి 4 కలర్స్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం 138 రూపీస్. 35-40 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ప్రైజెస్ చాలా తక్కువ ఉన్నాయి. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, ఫీడింగ్ టాప్. ఫీడింగ్ టాప్ చాలా కస్టమర్స్కి వాంటింగ్లా ఉన్నాయి చూడండి. ఇది చాలా మంచిగా ఉన్నాయి. జిప్ వస్తాయి ఇలా 2 సైడ్, మీకు 2 సైడ్ జిప్స్ వచ్చేస్తుంది చూడొచ్చు. ఇది ప్లస్ ఇలా బటన్స్ కూడా వచ్చేసి ఉన్నాయి. చాలా మంచి లుక్ ఉన్నాయి. ఇలా ఫిట్టింగ్ టాప్ వచ్చేసి ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. ఇది ప్రైస్ జస్ట్ ఆఫర్ ప్రైస్ పడుతుంది మీకు 130 రూపీస్ ప్రైస్ పడుతుంది. 130 రూపాయల ఫిట్టింగ్ టాప్ మీకు XL size ఉన్నాయి, XL free size ఉంటాయి. ఇలా చూడండి చాలా మంచి ఉన్నాయి. హెవీ పాప్కార్న్ క్వాలిటీలో ఉన్నాయి, చాలా మంచి లుక్ వస్తుంది చూడండి. ఇలా మీకు మొత్తం మీకు డోరీ వచ్చేస్తుంది చూడండి. డోరీ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. సైడ్ లో నాట్స్ కూడా వచ్చేస్తుంది. పాప్కార్న్ క్వాలిటీలో ఈ సారల్ డిజైన్ ఉన్నాయి చూడండి. డిజైన్ లైనింగ్ డిజైన్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. కలర్స్ మాత్రం చూడొచ్చు. ఒక బండల 9 కలర్స్ వస్తాయి మీకు. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. 115 రూపాయలు ప్రైస్ పడుతుంది. 115 రూపాయలు, 115 రూపీస్ ప్రైస్ ఉన్నాయి. జస్ట్ ఆఫర్ ప్రైస్ ఉన్నాయి చూడండి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏది కావాలా అది ఏదైనా కావాలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద నంబర్స్ ఉన్నాయి, దానికి పంపండి. వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి. ఏదైనా కావాలా తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని పంపండి. స్క్రీన్ మీద నంబర్స్ ఉన్నాయి దానికి. ఇది చూడండి, చాలా మంచి లుక్ వచ్చేసి మీకు వర్క్ వస్తుంది. ఇలా సైడ్లో నాట్స్ వస్తుంది. పైన అటాచ్ జాకెట్ లాగా లుక్ వచ్చేసి నాట్స్ కూడా వచ్చేసారు. చాలా మంచి లుక్ ఉంది చూడండి. ఇందులో కూడా మీకు నెక్లో వేరే వేరే డిజైన్స్ వచ్చేస్తాయి. ఒక బండల్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ నెక్స్ దొరికిపోతాయి. ప్రైస్ మాత్రం జస్ట్ 125 రూపీస్ పడుతుంది, 125 రూపాయలు. కలర్ కాంబినేషన్ చూడొచ్చు మీరు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్తోని ఇది ఆర్టికల్ వచ్చేస్తుంది. Different different colours. Total 9 piece bundle ఉంటుంది. ఇక బండల్ బండల్ తీసుకోవాల్సింది ఉంటే సింగిల్ బండల్ సింగిల్ పీస్ గురించి ప్లీజ్ కాల్ చేయొద్దు. మినిమం బిల్ 5000 చేసి తీసుకోవచ్చు. మీరు షాప్కి వస్తే ఇంత కావాలా తీసుకోవచ్చు. ఇది చూడండి నెక్స్ట్ ఆర్టికల్. ఇది కూడా హెవీ పాప్కార్న్ క్వాలిటీలో వెస్టర్న్ ఆర్టికల్ ఉన్నాయి చూడండి. లాస్ట్కి వచ్చేసి ఇలా మీకు టెడీ బేర్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. లాస్టిక్ కూడా వచ్చేస్తుంది. చాలా మంచి లుక్ ఉన్నాయి. కాలర్ నెక్ వచ్చేసి చాలా మంచి ఆర్టికల్. ఇలా కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఇంకా ఇట్లాంటి ఐటమ్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. షాప్కి ఒకసారి విజిట్ చేయండి. జస్ట్ ప్రైస్ పడుతుంది 130 రూపీస్. ఇలా తక్కువ రేట్ ఆర్టికల్ కూడా ఉన్నాయి. సేమ్ ఆర్టికల్ తక్కువ రేట్లో కూడా దొరుకుతుంది, కానీ క్వాలిటీ దొరకవు. మీరు వచ్చి షాప్కి విజిట్ చేసి క్వాలిటీ చూడొచ్చు. ఈ క్వాలిటీ ఇస్తున్నా నేను. చూడండి, ఇది కూడా వెస్టర్న్లో వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. స్మోకింగ్ వచ్చేసి సైడ్లో మీకు ఇలా బెల్ట్ కూడా వచ్చేస్తున్నారు చూడండి. బెల్ట్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. ఇలా బంచ్ వస్తుంది. చాలా మంచి లుక్ వచ్చేసి జీపీ ఒలేస్ వచ్చేసి మీకు బెల్ స్లీవ్స్ వస్తుంది. కాలర్ నెక్ వచ్చేసి కలర్స్ కూడా చాలా మంచి ఉన్నాయి. ఇలా మొత్తం మీకు 6-7 కలర్స్ అవైలబుల్ ఉంటాయి చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం 155 రూపీస్ పడుతుంది. 155 రూపాయలు పడుతుంది వెస్టర్న్ మోడల్లా. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఏది కావాలా మీకు కనీసం మీరు ఇది కంపల్సరీ మీరు ఇది 5000 బిల్ చేసి తీసుకోవచ్చు. సింగిల్ బండల్ సింగిల్ పీస్ గురించి ప్లీజ్ కాల్ చేయొద్దు. ఇది వెస్టర్న్ గౌన్లో వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి చూడండి. కింద ఫిరిల్ గేరా వచ్చేసి ఇలా మొత్తం అమెరికన్ డైమండ్స్ వచ్చి స్టోన్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి చూడండి. 3/4 హ్యాండ్స్ వచ్చేసి సైడ్లో నాట్స్ వచ్చేసి ఇలా కలర్స్ మాత్రం చాలా మంచి ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ 155 రూపీస్ పడుతుంది. కలర్స్ చూడొచ్చు మీరు. రన్నింగ్ కలర్స్ వచ్చేసి ఆర్టికల్ ఉన్నాయి. 7 పీస్ 8 పీస్ బండల్ ఉంటుంది. బండల్ బండల్ తీసుకోవాల్సింది ఉంటాయి. ఇది నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇది ట్రిబల్ స్టెప్ గేరా వచ్చేస్తుంది ఇలా చూడండి. చాలా మంచి లుక్ వస్తుంది ఇలా. ఇక గేరా వచ్చేసి ట్రిబల్ లేయర్ ఉన్నాయి చూడండి. చాలా మంచి లుక్ వచ్చేసి ఇలా బటన్స్ కూడా వచ్చేస్తుంది. కాలర్ నెక్ వచ్చేసి 3/4 హ్యాండ్ వచ్చేసి మీకు ఇది లాస్టిక్ కూడా బెల్ట్ కూడా వచ్చేస్తుంది చూడండి. చాలా మంచి లుక్ ఉన్నాయి. ఇది కూడా ఇలా మీరు సింగిల్ కలర్ 4 కలర్స్ వస్తాయి ఒక బండల్లా మీకు 4 కలర్స్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ వస్తుంది. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. జస్ట్ ఆఫర్ ప్రైస్ 150 రూపీస్ పడుతుంది, 150 రూపాయలు.
నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, ఇది కూడా హెవీ పాప్కార్న్ క్వాలిటీలో వచ్చేసి ఇలా నో స్మోకింగ్ వస్తుంది. ఇలా పల్స్ కూడా వచ్చేస్తుంది మీకు, సైడ్లో నాట్స్ కూడా వచ్చేస్తుంది. చాలా మంచి లుక్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ 120 రూపీస్ పడుతుంది. డిజైన్స్ కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వెస్టర్న్లో మీకు చాలా తక్కువ ప్రైస్లో మంచి మంచి ఆర్టికల్ దొరికిపోతుంది చూడండి. నెక్స్ట్ ఆర్టికల్ చూపిస్తున్నా చూడండి, సూపర్ క్వాలిటీ. ఇది కూడా వెస్టర్న్లో వచ్చేసి ఇలా మొత్తం ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇది దారం వర్క్ వచ్చేసి ఇలా బెల్ట్ కూడా వచ్చేస్తుంది చూడండి, బెల్ట్ కూడా వచ్చేస్తుంది. ఇలా చాలా మంచి లుక్ వస్తాయి వెస్టర్న్లో ఇది. ఇంకా ఇలా డిజైన్స్ కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్. ప్రైస్ మాత్రం జస్ట్ 210 రూపీస్ పడుతుంది, 210 రూపాయలు. ఇది కలర్స్ చూడొచ్చు, చాలా మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి చాలా తక్కువ ప్రైస్లో. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఈ వీడియోలో కొన్ని ఐటమ్స్ సెలెక్టెడ్ ఐటమ్స్ చూపిస్తున్నాయి, ఇంకా చాలా ఆర్టికల్స్ ఉన్నాయి. మీరు షాప్కి ఒకసారి విజిట్ చేయండి, చాలా ఆఫర్ ప్రైస్లో మన దగ్గర దొరికిపోతాయి. మీరు స్టార్ట్ బిజినెస్ చేయాలంటే 5000 నుంచి బిజినెస్ స్టార్ట్ చేయండి. మంచి మంచి క్వాలిటీ ఇస్తాను నేను. ఇది చూడండి, చందేరి క్వాలిటీలా ఆఫర్ ప్రైస్లో ఉన్న ఇది కూడా ఆర్టికల్ ఫుల్లీ వర్క్ వస్తుంది, మల్టీ కలర్ వర్క్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. ఇది మొత్తం వర్క్ వచ్చి కింద బార్డర్లో వర్క్ వస్తుంది. చందేరి బట్ట వచ్చేసి విత్ లైనింగ్ కూడా ఉన్నాయి. ఇలా మళ్ళీ 4 కలర్స్ వస్తాయి. సైజ్ మాత్రం ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ మీకు 215 రూపీస్ పడుతుంది, 215 రూపాయల ఇది ఆర్టికల్. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఆ హెవీ క్వాలిటీలో వస్తుంది చూడండి. హెవీ క్వాలిటీ వచ్చేసి ఇలా మొత్తం మీకు వర్క్ వస్తుంది నెక్ మీద. చాలా మంచి ఆర్టికల్. ఈ కింద బార్డర్ కూడా వచ్చేస్తుంది. సైజ్ మాత్రం 2 సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి, XL XXL 2 size కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ మీకు 130 రూపీస్ పడుతుంది, 130లా. ఇంకా డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్స్ తీసుకోండి ఏది కావాలా మీకు. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, ఇది కూడా XXXL 4XL size available ఉన్నాయి. క్వాలిటీ మాత్రం హెవీ క్వాలిటీలో వచ్చేసి ఫుల్ గేరా వచ్చేస్తుంది చూడండి. చాలా మంచి లుక్ ఉన్నాయి. 3 బటన్స్ ఉన్నాయి. సైజ్ మాత్రం 3XL 4XL రెండు సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సైడ్లో నాట్స్ కూడా వచ్చేస్తుంది. క్వాలిటీ మాత్రం మంచి ఉంటాయి. బటన్స్ వస్తుంది చూడండి. హెవీ క్వాలిటీలో వచ్చేసి ఉన్నాయి ఆర్టికల్ ఇది. 4 కలర్స్ ఒక బండిల్లో వస్తాయి. ప్రైస్ మాత్రం జస్ట్ మీకు ఆఫర్ ప్రైస్ 175 రూపీస్ పడుతుంది, 175 రూపాయలు ప్రైస్ పడుతుంది ఇది. చూడండి, ఇది చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. జీరో సీక్వెన్స్ వచ్చేసి విత్ లైనింగ్ ఇన్నర్ ఉన్నాయి చూడండి. చాలా మంచి లుక్ వస్తుంది. ఇది కూడా ఆర్టికల్ ఫుల్ ఫాస్ట్ ఆర్టికల్ ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ తోని వచ్చేస్తాయి ఆర్టికల్. చాలా మంచి లుక్ వచ్చేసి వివింగ్ లా మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. 4 కలర్స్ వస్తుంది. ప్రైస్ మాత్రం ఆఫర్ ప్రైస్ 220 రూపీస్ పడుతుంది. ఇలా హాఫ్ హ్యాండ్స్ కావాలంటే హాఫ్ హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా మంచి లుక్ వచ్చేసి డిజైన్స్ కూడా చాలా మంచి ఉన్నాయి. 220 రూపీస్ ప్రైస్లో మీకు మంచి ఆర్టికల్ ఉన్నాయి. నెక్స్ట్ ఆర్టికల్ చూడొచ్చు. ఇది కూడా ఫ్రాక్ మోడల్ వచ్చేసి ఇలా తాబ్లా మొత్తం వర్క్ వస్తుంది. సైడ్లో నాట్స్ వస్తుంది. చాలా మంచి లుక్ వచ్చేసి ఇలా చూడండి, ఫిల్స్ కూడా వచ్చేస్తుంది. సైజ్ మాత్రం ఎక్సెల్ సైజ్ వస్తుంది. 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. జస్ట్ 210 రూపీస్ పడుతుంది. ఆఫర్ ప్రైస్ 210 రూపాయలు. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, హాఫ్ హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చెప్పినా కదా, హాఫ్ హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలా లోపల ఇన్నర్ వచ్చేస్తుంది, హ్యాండ్స్ కూడా లోపల ఉంటాయి మీకు. చాలా మంచి లుక్ వచ్చి చందేరి బట్టలా ఇది జీరో సీక్వెన్స్ వర్క్ వచ్చేసి చాలా మంచి లుక్ వస్తుంది. కలర్స్ మాత్రం మీకు చాలా మంచి ఉంటాయి. Dusty colour range, light colour range, ఇంకా డిజిటల్ ప్రింట్ తోని వచ్చేస్తాయి ఆర్టికల్. జస్ట్ ఆఫర్ ప్రైస్ పడుతుంది 210 రూపీస్, 210 రూపాయలు ప్రైస్ పడుతుంది ఇది. నెక్స్ట్ ఆర్టికల్ చూపిస్తున్నా, ఇది హెవీ క్వాలిటీలో ఉన్నాయి చూడండి. చాలా మంచి ఆర్టికల్, మన మ్యానుఫ్యాక్చరింగ్ ఆర్టికల్ ఉన్నాయి. ఇది కూడా సైడ్ లా పాకెట్ వచ్చేస్తుంది. ఇలా పాకెట్ వచ్చేసి సైడ్ లా నాట్స్ వచ్చేసి ఫ్రాక్ మోడల్ లా చాలా మంచి లుక్ వస్తుంది. ఇలా పోట్లీ బటన్స్ వచ్చేస్తుంది మీకు.
పోట్లీ బటన్ వచ్చేసి 4 కలర్స్ బండలు ఉంటాయి. ఇంకా డిజైన్స్ కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ 215 రూపీస్ పడుతుంది, 215 రూపాయలు పడుతుంది మీకు ఇది ఆఫర్ ప్రైస్. నెక్స్ట్ ఆర్టికల్ చూడొచ్చు. ఇలా XXL కూడా సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి, XXL size కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, సైడ్లో నాట్స్ కూడా, ఇది సైడ్లో పాకెట్ కూడా వచ్చేస్తుంది, సైడ్లో నాట్స్ వస్తుంది. ఇలా రౌండ్ మీకు పోట్లీ బటన్ వచ్చేసి చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. లాంగ్ ఏరా ఫ్రాక్ వచ్చేసి ఇది చూడొచ్చు మీరు, చాలా మంచి కలర్స్ వచ్చేసి ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా మంచి తక్కువ ప్రైస్లో మీకు మంచి ఆర్టికల్ దొరికిపోతుంది. జస్ట్ ఆఫర్ ప్రైస్ 215 రూపాయలు పడుతుంది. సైజ్ మాత్రం XXL కానీ XXL వాళ్ళకి కూడా ఇవ్వచ్చు. ఇది మన మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉన్నాయి. కస్టమర్ గ్యారంటీ ఇవ్వాలా, ప్రింట్ పోదు కలర్ పోదు అని. 1 ఇయర్ కూడా యూస్ చేస్తే క్వాలిటీకి ఏం ప్రాబ్లం రాదు. ఇది చూడండి, నెక్స్ట్ ఆర్టికల్ ఆలియా కట్లో వచ్చేసి సైజ్ మాత్రం ఓన్లీ XL size available ఉన్నాయి. ఆలియా కట్లో చాలా రన్నింగ్ ఆర్టికల్ ఉన్నాయి. ఇది ఇలా డిజైన్స్ కలర్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్ దొరికిపోతాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ మీకు జస్ట్ ఇది 220 రూపీస్ పడుతుంది, 220 రూపాయల మీకు వచ్చేసి. కలర్స్ మాత్రం చూడొచ్చు, డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. 220 రూపీస్ ప్రైస్ పడుతుంది. ఇక చూడండి, ఇది కూడా ఫుల్ ఫాస్ట్ ఐటమ్ అనేది. చందేరీలా వచ్చేసి చాలా మంచి లుక్ వచ్చి బార్డర్ ప్రింట్ లో చూడొచ్చు మీరు. హెవీ క్వాలిటీలో ఉండే ఇది ఆర్టికల్. మీకు బయట చాలా ఎక్కువ రేట్ ఉన్నాయి, కానీ నా దగ్గర చాలా తక్కువ ప్రైస్ కి విత్ లైనింగ్ తోని ఉన్నాయి. లోపల హ్యాండ్స్ కూడా వచ్చేస్తాయి. ఇలా బట్ట మీకు చాలా మంచి లుక్ వచ్చేసి రౌండ్ నెక్ లో వస్తుంది. ఇలా కలర్స్ మాత్రం చాలా మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఫ్లవర్ కలర్ చేంజ్ అయితే ఉంటుంది. ఇలా డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ 220 రూపీస్. బయట తీసుకుంటే మీరు కంపల్సరీ ఇది 290, 280 రూపీస్ ప్రైస్ ఉంటాయి. కానీ నా దగ్గర ఆఫర్ ప్రైస్ ఉన్నాయి, మన మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉన్నాయి. 220 రూపీస్ పడుతుంది ఇది మీకు 220 రూపాయల హెవీ క్వాలిటీ. తీసుకోపోయి 499 సేల్ కూడా వేయొచ్చు మీరు. ఇది అట్లాంటి క్వాలిటీ ఉన్నాయి. ఇది చూడండి, నెక్స్ట్ ఆర్టికల్ చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇది కూడా సైడ్లో మీకు ఫిట్టింగ్ టాప్ ఉన్నాయి, సైడ్లో జిప్స్ వస్తాయి, బ్రాండెడ్ లుక్లా ఉంటాయి, చాలా మంచి లుక్ వస్తుంది మీకు. సైడ్లో నాట్స్ కూడా వచ్చేస్తుంది, 3 బటన్స్ వస్తుంది. ఇది చూడండి, కలర్స్ మాత్రం చాలా మంచి కలర్స్ అవైలబుల్ ఉంటాయి. ఇలా ప్రింట్స్ చాలా మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయి. ఇలా ప్రైస్ మాత్రం జస్ట్ మీకు 230 రూపీస్ పడుతుంది. సైజ్ మాత్రం XL, XXL 2 size కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ 230 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, ఫిట్టింగ్లో వర్క్ వచ్చేసి ఇదే క్వాలిటీలో హెవీ క్వాలిటీలో ఉన్నాయి చూడండి. ఇది చాలా మంచి లుక్ వస్తుంది. తాబ్లా వర్క్ వచ్చేసి జిప్ చూడొచ్చు, సైడ్లో మీకు 2 సైడ్ జిప్స్ వచ్చేస్తాయి. ఇలా చూడండి, ఫిట్టింగ్ టాప్ ఉన్నాయి. ఇది ఫుల్ ఫాస్ట్ రన్నింగ్ ఐటమ్ ఉన్నాయి. ఫ్రాక్ మోడల్ వచ్చేసి సైడ్లో నాట్స్ వచ్చేసి వర్క్ వస్తుంది. ఇలా 3/4 హ్యాండ్స్ వచ్చేసి ఇలా కలర్స్ డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇలా కూడా మీకు 30-35 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా XL, XXL 2 size కూడా అవైలబుల్ ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఇది XL size చూపిస్తున్నా. ప్రైస్ మాత్రం జస్ట్ 240 రూపీస్ పడుతుంది, 240 రూపాయల ప్రైస్ పడుతుంది మీకు. ఇది కాకుండా ఇంకా చాలా ఆర్టికల్స్ ఉన్నాయి మన దగ్గర ఆఫర్ ప్రైస్ లా చూపిస్తా కొన్ని ఐటమ్. ఇది చూడండి, ఇది సూపర్ ఐటమ్ అనేది. ఫుల్ ఫ్రాక్ వచ్చేసి లాంగ్ లా ఇప్పుడు ఫుల్ ఫాస్ట్ ఉన్నాయి. ఇది షిఫాన్ హెవీ చందేరి బట్ట వచ్చేసి చాలా మంచి లుక్ వచ్చి బటన్స్ వస్తుంది. సూపర్ ఆర్టికల్ ఉన్నాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అవైలబుల్ ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ ఉంటాయి, సూపర్ ప్రింట్స్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. జస్ట్ ఇది 275 రూపీస్ పడుతుంది, 275 రూపాయలు. ఇంకా ఎట్లాంటి ఆర్టికల్స్ కావాలి చూడండి, ఇది XXXL jumbo size అంటే 4XL 5XL కూడా ఇవ్వచ్చు మీరు. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి, 260 రూపీస్ పడతాయి. మళ్ళీ ఇది ఆఫర్ ప్రైస్ లా ఉన్నాయి చూడండి, 520 రూపీస్ ఆఫర్ రేట్ ఉన్నాయి ఇది రెగ్యులర్. కానీ ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా మీకు జస్ట్ 340 రూపీస్ పడుతుంది. 340 రూపాయల ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి. ఇలా డిజైన్స్ కలర్స్ మాత్రం చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ 340 రూపీస్లో ఇది ఆలియా కట్ 2 పీస్ ఆర్టికల్ ఉన్నాయి. 520 రూపీస్ ఆర్టికల్ ఉన్నాయి. కానీ మీకు ఆఫర్లో ఇస్తున్నా జస్ట్ 340 రూపీస్ షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. M to XXL size కూడా అవైలబుల్ ఉన్నాయి, XL XXL size కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇట్లాంటి ఆఫర్ ప్రైస్లో ఇంకా ఐటమ్ చూపిస్తా చూడండి. చూడండి 3 పీస్ ఆర్టికల్ ఉన్నాయి, ఆఫర్ ప్రైస్ ఇస్తా. తొందరగా షాప్కి విజిట్ చేయండి. మన ఇంకోటి బ్రాంచ్ ఓపెన్ అవుతుంది, అందులో కూడా ఇది ఆఫర్ ప్రైస్లో ఇస్తా. ఇది చూడండి ఆఫర్ ప్రైస్ ఉన్నాయి, వీడియోలో చెప్పాను చాలా తక్కువ ప్రైస్, రెగ్యులర్ ప్రైస్ ఉన్నాయి 420 రూపీస్. కానీ ఇది ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. మీరు వీడియో స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇది ఆఫర్ ప్రైస్లా నేను ఇస్తున్నా. ఇది మీకు ఆర్టికల్ షాప్కి విజిట్ చేయండి, లేకుంటే వాట్సాప్లో కాంటాక్ట్ చేయి. చాలా ఆఫర్ ప్రైస్లో ఇస్తా, వీడియోలో షో చేస్తే ఈ ప్రైస్ ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. కానీ ఇది.